జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం ఏ విధంగా పరిపాలించుకోవాలి మన దేశాన్ని అని చెప్పి మేధావులందరూ కూడా
కారు బంద్ చేసిన.
కూర్చొని మన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అందులో ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఇవాళ మనం దేశాన్ని పరిపాలించుకుంటున్నాం. అట్టడుగున వారికి కూడా అంత్యోదయ పథకాలను అందించాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏడు ప్రాథమిక హక్కులు, అందరికీ కూడా ఓటు హక్కు, ఎవరికైనా ఎంత పెద్దవారికైనా బడుగు బలహీన వర్గానికైనా ఓటు హక్కు ఒకే ఓటు హక్కు ఉంటుంది.
వెనుకకు వస్తుంది.
ఆ ఓటు హక్కును కూడా మనందరికీ కల్పించినటువంటి వ్యక్తి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి అడుగుజాడల్లోనే ఇవాళ మనమంతా నడుచుకుంటూ ఉన్నాం. మరి ఆ మహనీయుని యొక్క జయంతి సందర్భంగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఆ మహనీయుణ్ణి తలుచుకుంటూ రాబోయే తరాలకు కూడా ఇట్టి విషయాలను మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వారి మార్గదర్శనంలో నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలకు కొనియాడుతూ దేశంలో గతంలో ఏ పార్టీ చేయనటువంటి విధంగా పంచతీర్థాల పేరిట అంబేద్కర్ గారు జన్మించినప్పటి నుంచి మరణించేటంత వరకు కూడా జరిగినటువంటి పంచతీర్థాలు, ఐదు ప్రాంతాలను, ఐదు ప్రదేశాలను కూడా వారు కోట్లాది రూపాయలు పెట్టి మరి ఇవాళ ప్రపంచానికి అందరికీ కూడా మరి చెప్పడం జరుగుతూ ఉన్నది. పార్లమెంటు సెంట్రల్ హాల్లో కూడా స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనప్పటికీ కూడా ఎన్నో పార్టీలు అధికారంలోనికి వచ్చినప్పటికీ పార్లమెంటు సెంట్రల్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటం లేకుండే. కానీ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నూతన పార్లమెంటు భవనంలో కూడా అందరినీ ఒప్పించి మెప్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క మరి చిత్రపటాన్ని పెట్టడం, మరి వారికి నరేంద్ర మోడీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై. భీమ్.
జై భీమ్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం.